Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? dosa. ఏంటి dosa అనుకుంటున్నారా? ఎస్ అండి, అంగన్వాడి పిండితో అయితే మీకు హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మీ పిల్లలు చిన్నపిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకెందుకు లేటు, ఎలానో చూపిస్తాను రండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే మీకు చూపించేస్తాను. ఇప్పుడైతే బాలామృతం పిండిని అయితే తీసుకుందాం మనము. ఒక కప్ అయితే తీసుకుంటా నేను. చూస్తున్నారు కదా, ఒక కప్ అయితే తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం తీసుకున్నాను ఇప్పటికి. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అంతా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంక ఇది అంగన్వాడి పిండి అనమాట, బాలామృతం పిండి. ఇంక ఇది వచ్చేసి గోధుమ పిండి. ఇప్పుడు వీటిని అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం ఫస్ట్, ఎందుకంటే మనకి ఇది రవ్వ రవ్వ ఉంటుంది కదా, అందుకోసం అనేసి మిక్సీ పట్టుకోవాలి ఇది. ఇప్పుడు ఇది ఇంత అయితే ఫస్ట్ మిక్సీ అయితే పట్టుకుందాం మెత్తగా. మనము మిక్సీ పట్టుకొని మెత్తగా కావాలన్నమాట. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇలా కావాలి. ఇప్పుడు ఇందులోకే గోధుమ పిండి కూడా వేసేసుకొని ఒకసారి తిప్పుకుందాం, మళ్ళీ కలిసిపోయేటట్టు. చూసారు కదా, ఇలా కూడా తిప్పుకున్నాక వాటర్ అయితే వేసుకుందాము. ఎట్లా అంటే మనం dosa పిండికి సరిపడినంత, మనం dosa పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిసేటట్టు వాటర్ అయితే వేసుకుందాం. మీరు ఒక బౌల్లోకి తీసేసుకొని గిన్నెలో కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే బాగా కలుపు కలిసిపోతుంది కదా, అందుకోసం అయితే దీంట్లోకే వేసేస్తున్నాను వాటర్ అయితే. ఇప్పుడు ఇందులోకే ఇంకా మీకు టేస్ట్, ఇది కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది కదా, కొంచెం ఉప్పు అయితే వేద్దాం దీంట్లోకే, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలండి, ఇంకా దోశలు అన్నాక ఉప్పు వేసుకోవాలి కదా, ఉప్పు అయితే కొంచెం వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాను కొంచెం. వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా కలిపేసుకుందాం.
చూసారు కదా, మనకైతే dosa పిండి లాగైతే రెడీ అయిపోయింది. ఈ మాత్రం సరిపోతుంది. మీరు కావాలంటే గిన్నెలో కలుపుకోవచ్చు. ఇట్లా అయితే మనకి ఎలాగూ ఉండలు లేకుండా బాగా వస్తుంది అనమాట మిక్సీలో అయితే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, సేమ్ dosa పిండి మనకి తయారైపోయింది, dosa పిండిలాగే. ఇంకా మీకు చట్నీ కావాలంటే ఏ చట్నీ అయినా తీసుకోవచ్చండి. నేను ఇంకా చట్నీ అయితే చూపించడం లేదు. ఇంకా మీకు కూడా నేను చేసే చట్నీ చూసి చూసి బోరు కొట్టుంటుంది కదా, ఇంక అందుకోసం అనేసి ఉత్త dosa ఒకటి చూపిస్తున్నాను అనమాట. మనకి dosa పిండి రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేసి మనం dosa అయితే వేసేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్. మీకు మరి వాటర్ తక్కువ వచ్చిందనుకో వేసుకోవచ్చు, మనకు గట్టిగా ఉందనిపిస్తే వేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా మటుకు ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని రెస్ట్ ఇద్దాం కొంచెంసేపు. తర్వాత అయితే dosa వేసి చూపిస్తాను మీకు. ఇంకా ఇక్కడ వచ్చేసి dosa పెన్నం అయితే పెట్టేసానండి. పెట్టేసుకొని కొంచెం ఆనియన్ అయితే రుద్దేస్తాను. పిల్లలకి ఇట్లా చేసి ఇవ్వండి, ఉత్తది కానీ తింటారనమాట. ఎందుకంటే అది స్వీట్ స్వీట్ లాగా ఉంటుంది కదా, కొంచెము ఇష్టంగా అయితే తినేస్తారు, మామూలుగా అయితే తినరు కదా. ఇలా చేసి ఇవ్వండి, ఖచ్చితంగా తింటారు వాళ్ళు మటుకు. చిన్న చిన్న పిల్లలు మూడేళ్ళు అట్లా తినని పిల్లలు ఉంటారు కదా, ఇట్లా మనకు dosa ఆరోగ్యమైనట్టు చేసిస్తే మంచిది. చూసారు కదా, ఇట్లా పిండి అయితే ఇలా తడిపేసుకున్నానా, కలిపేసుకున్నాను కదా, సేమ్ మన dosa పిండిలాగే కలిపేసుకున్నాను. ఇంకా పెన్నం అయితే వేడెక్కాక కొంచెం ఆనియన్ రుద్దుతారు, ఎందుకంటే అది ఆనియన్ రుద్దితే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దోశనైతే వేసుకుందాం. సిమ్లో పెట్టినాను ఫస్ట్ అయితే. ఇట్లా వేసుకొని పల్చాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవడమే. ఇప్పుడు మనం ఎక్కించుకుందాము గ్యాస్ అయితే. వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా కాలుతుంది అనమాట. మీరు కొంచెం మందం కావాలనుకుంటే మందం వేసుకోవచ్చు. తిప్పేసుకుందాం ఇంకో సైడ్ కూడా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకైతే dosa అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి నిదానంగా. చూసారు కదా ఎంత బాగుందో dosa. ఇట్లనే ఉట్టిది కాదు తినచ్చు, తీయ తీయగా చాలా బాగుంటుందండి. మీకు నిదానంగా కాల్చి మరీ చూపిస్తున్నాను నేనైతే.
ఇలా రెండు సైడ్గా కాల్ చేసుకొని మడత పెట్టుకొని తీసేసుకోవడమే. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసి ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తానండి. కొన్ని వాటర్ అయితే వేసాను, ఫస్ట్ దానికి కూడా వేసాను, అది మిస్ అయింది. ఇప్పుడు ఇంకోటి సేమ్ దీనికి కూడా ఆయిల్ వేద్దాము. వేసుకొని నిదానంగా కాల్చుకుందాం. చూసారు కదా ఎంత బాగున్నాయో దోశలు కూడా చాలా బాగా వస్తాయి. కొంచెం గోధుమ పిండి మటుకు వేసుకోవాలండి. దో గోధుమ పిండి వేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి నిదానంగా ఇలా అనుకున్నది. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు పిల్లలకి పెట్టాలనుకుంటే. ఇంకా రెడీ అయిపోయినాయి దోశలు. మిగతావి కూడా సేమ్ వేసేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చేసిన బాలామృతం పిండితో దోశలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. చూసారు కదా చూసారు కదా ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇట్లా తుంపితే వస్తుంది చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye.